Hi friends, welcome to AJ Simple channel. మేమైతే ఇంటి దగ్గర స్టార్ట్ అయిపోయామండి ఒక ప్లేస్కి వెళ్ళడానికి. అది చాలామందికి ఇష్టమైన ప్లేస్ కూడా. ఆయన్ని చాలామంది కోట్ల మంది రోజు దర్శించుకుంటూ ఉంటారు. అదేనండి తిరుమలకి వెళ్తున్నాం మేమైతే. మేము సూళ్లూరుపేట నుంచి వెళ్తున్నామండి. నాయుడుపేట రూట్ కాకుండా సూళ్లూరుపేట పక్కనే మన్నారపులూరు అనే ఊరు ఉంటుందండి. ఆ రూట్లో వెళ్తున్నాము. అది మాకు షార్ట్ డిస్టెన్స్ అయితే అది రూట్ అయితే సూపర్గా ఉంటుందండి. పక్కనే పొలాలు, తోటలు, కొండలు ఉంటాయండి. ఇక్కడ చూసారా, ఈ కొండ అయితే సేమ్ మనిషి ఫేస్ లాగే ఉందంతా. దాని తర్వాత మనం నెక్స్ట్ కాళహస్తిలోకి ఎంటర్ అయిపోయామండి. ఇది వచ్చి మెయిన్ టెంపుల్ ఇది కాళహస్తిలో. నాకైతే ఈ టెంపుల్ చాలా ఇష్టం అండి. చాలా ఓల్డ్ టెంపుల్ ఇది, అలాగే చాలా ప్రాచీనమైనది. ఇక్కడ ఈ గుడిలో వచ్చి ఎవరైనా దోషాలు ఉన్న వాళ్ళు పూజ చేయించుకుంటే దోషం పోతుంది అంటారు. అందులో గ్రహంలో ఉన్న రోజు కూడా ఈ టెంపుల్ని అస్సలు క్లోజ్ చేయరు. చాలా ఫేమస్ టెంపుల్ ఇది. ఇక్కడ టెంపుల్లో ఉండే లింగం పేరు ప్రాణవాయు లింగం అండి. ఆ లింగంలో ప్రాణం ఉంది అని చెప్పి అంటారు. అందుకని అక్కడ దీపం కూడా ఉంటుంది. ఆ దీపం కదలాడుతూ ఉంటుంది. మనకు సాక్ష్యం కూడా అని అనుకోవచ్చు ఆ లింగంలో ప్రాణం ఉందని. అలా మేము తిరుపతి ఎంటర్ అయిపోయామండి. ఎంటర్ అయ్యేసరికి 1 o'clock అయింది. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉండిందండి ఆ రోజు. ఏదైనా చల్లగా తిందామని చెప్పి దారిలో చూస్తూ ఉంటే కుల్ఫీ షాప్ ఉండిందండి. కుల్ఫీ తీసుకున్నాము అందరము. తర్వాత ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా మనం అలిపిరి దగ్గరికి వెళ్ళాలి అంటే గరుడ ఫ్లైఓవర్ ఎక్కాలి కదండి. గరుడ ఫ్లైఓవర్ ఎక్కేసి అలిపిరి ఫ్రీ పార్కింగ్ ఏరియా దగ్గరికి వెళ్ళిపోయామండి. ఎందుకంటే మేము కార్ అక్కడ పార్క్ చేసుకుంటాము. మేము కార్ తీసుకొని ఎప్పుడు కొండపైకి వెళ్ళలేదండి. ఎందుకు రిస్క్ అని చెప్పి మేము ఒక జీప్ మాట్లాడుకుంటాము. ఆ జీప్లోనే వెళ్తాం మేము. జీప్ ఎక్కి ఇంకా స్టార్ట్ అయిపోయామండి వెళ్ళిపోవడానికి కొండపైకి. తర్వాత ఇక్కడ చెకింగ్ పాయింట్ దగ్గర ఆపుతారు కదండి, అక్కడ ఆపారు. అక్కడ ఇంకా లగేజ్ అన్నీ తీసి చెకింగ్ దగ్గర పెట్టి చెక్ చేయించుకొని మేము అటువైపు వెళ్ళాక జీప్ వచ్చిందండి. తర్వాత ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము.
ఫైనల్లీ మేమైతే కొండపైకి వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఇంకా మేము రూమ్స్ ఎక్కడ మాకు ఇచ్చారని చెప్పి మేము చూసుకోవాలి కదండి. సో అందుకని ఆర్పీ కౌంటర్ ఆఫీస్కి వెళ్ళిపోయామండి. అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాక వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే అంటే మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము రూమ్స్ దర్శనం టికెట్స్తో పాటు. అక్కడ ఆన్లైన్ బుకింగ్ కౌంటర్ అని ఒకటి ఉంది. అండ్ ఆఫ్లైన్ వేరే అక్కడికి వచ్చి రూమ్స్ బుక్ చేసుకోవడానికి అక్కడ ఉంది. సో అందువల్ల ఆన్లైన్ బుకింగ్ కౌంటర్ కాబట్టి మేము అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు ఒక QR code వస్తుంది మీ ఫోన్ నెంబర్కి అని చెప్పారు. సో వస్తుంది కదా అని చెప్పి 10 మినిట్స్లో వస్తుందని చెప్పారు. వెయిట్ చేసాము, హాఫ్ అన్ అవర్ అయినా కూడా రాలేదు. అండ్ ఇంకా ఎందుకు టైం వేస్ట్ అని చెప్పి మేము లంచ్ చేసాము. అప్పటికే 2:30 అయిపోయింది. ఇంక లంచ్ చేద్దామని లంచ్ చేసాము వెళ్ళి పక్కనే హోటల్ ఉంటే.
అప్పటికి కూడా ఇంకా రాలేదండి మెసేజ్. అందుకని వాళ్ళని 2 or 3 times పోయి అని అడిగితే అప్పుడు వాళ్ళు చెప్తున్నారు కంప్యూటర్లో పిక్ తీసుకోండి అని చెప్పారు. సో అందుకని తీసుకొని బయట అక్కడ గోడకి ఒక పెద్ద చార్ట్ లాగా ఉంటుంది. ఆ చార్ట్లో QR codes అక్కడ ఉంటాయి. దానిపై స్కాన్ చేసుకుంటే మనకి ఎక్కడ రూమ్ వస్తుందని చూపిస్తుంది. సో చూసుకున్నాము. మాకైతే పాంచజన్య గెస్ట్ హౌస్ వచ్చిందండి.
రూమ్కి వెళ్ళిన తర్వాత ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నామండి. తర్వాత ఇంకా గుండు చేయించుకోవాలని చెప్పి మా హస్బెండ్ మా బాబు గుండు చేయించుకున్నారు. ఆ పక్కనే ఉంది కళ్యాణకట్ట. సో అందువల్ల అక్కడ గుండు చేయించేసుకొని తర్వాత రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయామండి. ఫ్రెష్ అప్ అయ్యి మా దర్శనం అయితే నైట్ మేము 9 o'clockకి టికెట్ బుక్ చేసుకున్నాము. సో అందువల్ల మేము 8 o'clockకి అంటే 1 అవర్ ముందే కదండి మనకి లైన్లోకి క్యూలోకి ఎంటర్ చేస్తారు. సో అందువల్ల మేము 8 o'clockకి వెళ్దాము ఇంకా అని చెప్పి అనుకొని 7:30 స్టార్ట్ అయ్యాము. 8 కల్లా మేము క్యూ లైన్లోకి ఎంటర్ అయిపోయాము. మేము బయటకు వచ్చేసరికి దర్శనం చేసుకొని ఆల్మోస్ట్ 11 అయిపోయిందండి. 11, 11:30 అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ 1 అవర్ 1.5 అవర్ మమ్మల్ని కంపార్ట్మెంట్స్లో వేసేసారు. ఇంకా ఇలా బయటకు వచ్చేసరికి 11:30 అయిపోయింది.
తర్వాత లడ్డు కౌంటర్కి వెళ్ళి లడ్డూలు తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఫుడ్ ఏం తినలేదండి మేము క్యూలోకి వెళ్ళే ముందు. సో కంపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా ఏమీ పెట్టలేదు వాళ్ళైతే, ప్రసాదం కానీ ఏం పెట్టలేదు. అందువల్ల ఇంకా ఆకలేస్తుంది బాగా, అప్పటికే 11:30 అయిపోయింది కదండి. అందుకని మేమైతే టిఫిన్ తినాలి అనుకున్నాము. సోలాపూరి ఆర్డర్ ఇచ్చామండి. మేము ముగ్గురం సోలాపూరి తిన్నాము. తర్వాత ఇంకా రూమ్కి వెళ్దామని అనుకున్నామండి. మా బాబు అయితే నాకు బొమ్మ కొనియాలి అని చెప్పి అడుగుతున్నాడు. సరే అని కాంప్లెక్స్లోకి వెళ్ళాము. అప్పటికే చాలా వరకు షాప్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయి. అంటే ఆల్మోస్ట్ 12:30 అయింది అప్పటికే టైము. అందుకని చాలా వరకు షాప్స్ అన్నీ క్లోజ్ చేస్తారు. ఎక్కడో ఒక 2 or 3 ఓపెన్లో ఉంటే ఒక బొమ్మ తీసుకున్నాడు. సరే ఇంక తీసేసుకున్న తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళిపోయామండి మేము.
మార్నింగ్ 8 o'clock లేచామండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసేసి రెడీ అయ్యాము. ఇంకా అంటే నైట్ టైము చూడలేదు కదండి టెంపుల్ అవన్నీ, అందుకని మార్నింగ్ ఫోన్ తీసుకొని అక్కడికి వెళ్ళాము. దారిలో అంతా షాప్స్ అన్నీ చూసుకుంటూ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అన్నీ చూస్తూ ఉన్నాము. ఎంతమందికి మామిడికాయ ఇలాగా తీసి పెట్టున్నారు కదండి, ఇందాక ముందు చూసుంటారు వీడియోలో మీరు. అది ఎంతమందికి చాలా ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అది. అసలుకి ఎప్పుడు పోయినా కూడా తీసుకోకుండా అస్సలు ఉండను, చాలా ఇష్టం అది. నాకు చాలా బాగా నచ్చుతుంది అలా మామిడికాయ కట్ చేసి అలా దాని మీద కారం ఉప్పు వేసుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టము. ఇలా తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంకా అలా టెంపుల్ అంతా చూస్తూ లడ్డు కౌంటర్ దగ్గరికి వెళ్ళామండి. కళ్యాణ్ లడ్డు తీసుకుందామని. మార్నింగే ఉంటుంది కదండి కళ్యాణ్ లడ్డు, అందుకని తీసుకున్నాము కళ్యాణ్ లడ్డు ఒకటి. అలాగే అగరబత్తి అవన్నీ కూడా ఉంటే వాటిని కూడా తీసుకున్నాము. లాస్ట్లో చూపిస్తాను మీకు వీడియోలో ఏం తీసుకున్నాం అనేది, తప్పకుండా చూడండి.
అలాగే మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళమండి. ఆకాశగంగా, పాప వినాశనము ఆ ప్లేసెస్కి వెళ్ళము. ఇప్పటికే చాలాసార్లు చూసేసాము. మా బాబుకి ఘాట్ రోడ్ పడదు, వామిటింగ్ చేసేసుకుంటాడు. అందుకని మేము రిస్క్ చేయము చూడాలని చెప్పి మళ్ళీ ఆ ప్లేసెస్. అందుకని ముందు రోజు దర్శనం చేసుకొని నెక్స్ట్ డే స్టార్ట్ అయిపోతాము. మ్యాక్సిమం ఒక్కోసారి అయితే మార్నింగ్ బయలుదేరి ఆఫ్టర్నూన్ టైంలో దర్శనం చేసుకొని నైట్ కల్లా స్టార్ట్ అయిపోతాము. కొన్నిసార్లు అయితే వన్ డేలో అయిపోతుంది. ఒక్కొక్కసారి ఇంకా నిద్ర చేయాలి అని అనుకుంటే రూమ్ తీసుకొని అక్కడ ఉండి స్టే చేసి పక్క రోజు వెళ్తాము దర్శనం చేసుకొని. ఈసారి అయితే ఇలాగే ఒక రూమ్ తీసుకొని వన్ డే స్టే చేసాము. ఇంకా అలా చూసుకుంటూ రూమ్ దగ్గరికి వచ్చేసామండి. అప్పటికే 12 o'clock అయిపోయింది. ఎలాగో మేము అప్పుడు చెక్అవుట్ చేయాలి 12 o'clockకి, ఎందుకంటే ముందు రోజు 12 o'clockకి మనం చెక్ ఇన్ అయ్యాము. సో పక్క రోజు 12 o'clock checkout చేయాలి కదండి, వన్ డే కాబట్టి. సో ఇంక చెక్అవుట్ చేసేసి జీప్ మాట్లాడుకొని ఇంకా కిందకు వచ్చేసామండి తిరుపతిలోకి. తిరుపతిలోకి వచ్చేసి ఇంకా ఫుడ్ తినాలనుకున్నాము. అంటే అప్పటికే 1:30 అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మా కార్ తీసుకొని మేము స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ మీల్స్ బాగున్నాయి అని చెప్పి మా హస్బెండ్ కాణిపాకం తిరుపతి రోడ్డు ఉంది కదండి, అక్కడ కాణిపాకం వెళ్ళే రూట్లో ఒక హోటల్ ఉంది. మేము ఇంతకుముందు ఒకసారి చూసారు మా హస్బెండ్ అయితే మేము వెళ్ళేటప్పుడు, అందుకని చాలా బాగుంటుంది అక్కడ అని చెప్పి అక్కడ తీసుకెళ్లారు. నాకు తెలిసి అది మాథురా ఫుడ్ ప్యారడైజ్ అని అనుకుంటున్నాను, కరెక్ట్గా తెలియదు నేమ్ అయితే నాకు. అక్కడికి వెళ్ళి లంచ్ చేసాము. సూపర్గా ఉందండి ఫుడ్ అయితే, నాకైతే భలే భలే నచ్చింది అయితే. ఎక్కడైనా 1-2 కూరలు అయితే బాగుంటాయి, బట్ ఇక్కడ అన్నీ టేస్టీగా భలే సూపర్గా ఉన్నాయి. మేమైతే మీల్స్ ఆర్డర్ ఇచ్చాము. తర్వాత మీల్స్ అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ తిన్నాము. సూపర్గా ఉంది అయితే టేస్ట్, నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత ఇంక తినేసి మేము స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయిపోయి కాళహస్తిలోకి వచ్చేసాము. కాళహస్తిలో ఫేమస్ పాల్కోవా అండ్ ఐస్ క్రీమ్ అని చెప్తారు కదండి అందరూ, చాలా వరకు వీడియోస్ చేసి పెట్టున్నారు అందరూ. సో అందుకని మేము కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వెళ్ళి అక్కడ డైరీలో తీసుకున్నామండి ఐస్ క్రీము, పాల్కోవా. వాళ్ళే ప్రిపేర్ చేస్తారు ఐస్ క్రీమ్ని అండ్ పాల్కోవాని కూడా, అందుకని చాలా టేస్టీగా ఉంటుంది. మేము తీసుకొని తిన్నామండి, చాలా బాగుండింది. కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది రెండు కలిపి తింటే. తినేసిన తర్వాత మేము ఇంక స్టార్ట్ అయిపోయి వెళ్తూ ఉన్నామండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా మేము మన్నార్పల్లూరు సైడ్ నుంచి వచ్చామని. సో రిటర్న్ కూడా ఆ సైడ్ నుంచే వెళ్తాము. అటు వెళ్ళేటప్పుడు ఇక్కడ పల్లెటూర్లు కదండి, సంతలు బాగా పెడతారు అక్కడ. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊర్లో పెడతారు సంత. మేము వెళ్ళే రోజు అక్కడ ఒక ఊర్లో రోడ్డు పక్కనే సంత పెట్టున్నారు, చిన్న సంత అది. సో అందుకని ఎలాగో ఇంత వస్తున్నాం కదా అని చెప్పి కూరగాయలు తీసుకున్నాను. పక్క రోజుకి కావాల్సిన కొన్ని కూరగాయలన్నీ 1 వీక్ సరిపడా తీసుకున్నాను నేను. అలాగే రూట్లో కాంటినెంటల్ కాఫీ పార్క్ అని ఉందండి. ఇక్కడ కాంటినెంటల్ కాఫీ పౌడర్ తయారు చేస్తారు. అలాగే ఇంకా కొన్ని కంపెనీస్ కూడా ఉన్నాయి. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి 6 o'clock అయింది ఆ రోజు. ఇక్కడ చూడండి, ఇవి అయితే నేను తీసుకున్నాను తిరుమలలో. 3 టైప్స్ తీసుకున్నాను అగరబత్తులు. ఇవైతే స్వామివారికి సమర్పించిన పూలతో తయారు చేస్తారు కదా, స్మెల్ అయితే సూపర్గా ఉందండి. అలాగే కళ్యాణ్ లడ్డు, ఇంకొన్ని లడ్లు కూడా తీసుకున్నాను.
ఇదండి మా తిరుమల టూర్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.